అన్న, రష్మిక మన విజయ్ దేవరకొండతో ఎంగేజ్మెంట్ అదొకటి బాగా వైరల్ అవుతుంది. అండ్ ఇంకోటి కూడా మొన్న ఒక షోలో కన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అంటే ఇప్పటిదాకా కన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇప్పుడే కన్ఫర్మేషన్ ఇవ్వడం అది ఎలా చూసుకోవచ్చు?
కన్ఫర్మేషన్ ఇవ్వడం అనేది వాళ్ళ వ్యక్తిగత అంశం, వాళ్ళు ఎప్పుడైనా చెప్పుకోవచ్చు. నువ్వు ఇప్పుడే నాకు చెప్పాలని రూల్ ఏం లేదు, ఓకేనా? ఉత్సాహం ఉంటుంది, ఎప్పుడు చెబుతారా ఎప్పుడు చెబుతారా, కానీ చెప్పుకునేది వాళ్ళ ఇష్టం, చెప్పుకోకపోయినా అది వాళ్ళ ఇష్టం. నెక్స్ట్ అదే దాంట్లో పీరియడ్స్ గురించి మాట్లాడిన అంశం.
అవును, అదే షోలో అబ్బాయిలకు కూడా పీరియడ్స్ వస్తే వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తే అర్థమవుతుంది మా పెయిన్ అన్నట్టు ఒక మాట అన్నారు.
ఇప్పుడు ఒక ఆడపిల్లని 10th class వరకు అంటే మన ఇంటి దగ్గరే స్కూల్స్ ఉంటాయి కాబట్టి పంపుతాం, తెచ్చుకుంటాం. ఇంటర్కి కొన్ని మండలాల్లోనే ఉంటాయి, పల్లెల్లో ఉండవు.
అవును.
మండలం వెళ్ళి చదువుకోవాలంటే మన మినిమం ఒక 10-20 కిలోమీటర్స్ ఉన్నా ఒక బస్సు సదుపాయం ఉంటుంది కాబట్టి 10 మందితో వెళ్తుంది, 10 మందితో వస్తుంది అన్న కాన్ఫిడెంట్తో కొంతమంది పంపుతారు. అమ్మో సేఫ్గా వెళ్ళొద్దో, వెళ్తే సేఫ్గా వస్తుందో అని భయం ఉన్న వాళ్ళు 10th వరకు ఆపేస్తారు. డిగ్రీకి మండలం నుంచి సిటీకి వెళ్ళాలి, అక్కడ ఉంటాయి కాలేజీలు, ఇంకా పంపరు. ఆమె పొద్దున వెళ్ళి 2 hours journey, రాను 2 hours journey చేయాలి. లేదా ఏదైనా హాస్టల్ వేయాలంటే లక్షలు లక్షలు, అక్కడ కూడా వేరు. ఏం చేస్తారు అలాంటి వాళ్ళు? చదువు ఆపేస్తారు. నెక్స్ట్ ఒక ఏజ్లో అమ్మాయికి మెచ్యూరిటీ వచ్చినప్పుడు అప్పుడు ఫంక్షన్ చేస్తారు బాగానే, they will celebrate. తర్వాత కాపాడుకోలేక చావాలి, ఎవడు గీలుతాడో అర్థం కాదని ఇలాంటి పొజిషన్స్ కూడా ఉంటాయి. అండ్ నెక్స్ట్ సరే, ఇక అప్పటి నుంచి వీళ్ళు పడే ప్రాబ్లం ఏంటి? ఆ పీరియడ్స్ అనే ప్రాబ్లం. ఇప్పుడు అదే రోజు నీకు హీరోయిన్ అయితే అదే రోజు నీకు షూటింగ్ ఉంటుంది, పెద్ద కాంబినేషన్, కత్తి పెట్టే యుద్ధం సన్నివేశం ఆ రోజే ప్లాన్ అయింది. ఆ 3 days ఈ లొకేషన్కి అందరు డబ్బులు వెళ్ళిపోయి, అందరు ఆర్టిస్టులకి డబ్బులు వెళ్ళిపోయినాయి, అందరు వచ్చేసారు. నీకు అదే టైంకే ఈ ప్రాబ్లం వస్తుంది, ఏం చేస్తావు? అయినా సరే కాన్ఫిడెంట్గా నటించి నీ బాధ నువ్వు దిగమింగుకో. అదే రోజు నీకు ఫైనల్ ఎగ్జామ్స్, నీకు ప్రాబ్లం వస్తుంది. అదే రోజు నీకు ఏదో ముఖ్యమైన ఇంటర్వ్యూ ఉంటుంది, అదే రోజు నీకు ఏదో ప్రాజెక్ట్ వర్క్ ఉంటుంది, అదే రోజు నువ్వు ఇంకే రోజు వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు అదే మగాళ్ళకైతే ఈ ప్రాబ్లమ్స్ ఉండవుగా, వాడు వస్తాడు హ్యాపీగా లలలల అని ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి వెళ్ళిపోతాడు. కానీ అమ్మాయికి కొంచెం ఇబ్బంది, ఆ కాన్ఫిడెంట్ మైండ్లో ఉండదు, కడుపులో నొప్పి ఉంటుంది, ఏదో ఇబ్బంది ఉంటుంది, దాన్ని దిగమింగుతా చేస్తూ ఉంటారు.
ప్రెజర్ అనేది.
అవునా? ఇట్లాంటి ఒక ప్రాబ్లం లేడీస్కే ఉంది, అబ్బాయిలకు కూడా ఉంటే వీళ్ళ ప్రాబ్లం వాళ్ళకి అర్థమవుతుంది అనేది ఆవిడ ఉద్దేశం.
అవును.
కరెక్ట్గానే చెప్పింది కదా. ఇప్పుడు ఏంటి, 10th దాటితే అబ్బాయిని చదువు మానేసి ఇంట్లో కూర్చోరా, నిన్ను ఎవడో ఒకడు ఏదైనా చేస్తాడేమో అని ఎవడైనా భయపడతాడా? హ్యాపీగా పిల్లోని హాస్టల్ వేసేసామండి, వాడు అక్కడ చదువుకుంటున్నాడు, ఇందాకే 500 అడిగితే వేసా అంటాడు. అదే అమ్మాయిని పంపు, పో హైదరాబాద్లో వెళ్ళి అమీర్పేట హాస్టల్లో ఉండి డే అండ్ నైట్ పని చేసుకుంటూ నాకు రోజు కాల్ చెయ్యి, ఏమేమి చదివావో చెప్పని ఎవరైనా పంపితే అస్సలు ఛాన్సే లేదు, పంపరు. వాళ్ళ భయాలు వాళ్ళకు ఉంటాయి. సో అమ్మాయిలకి ఒక ఇది ఉంది, ఒక చిన్న బంధనం లాంటిది ఉంది. అబ్బాయిలకు కూడా అది ఉంటే అర్థమవుతుంది. ఈవెన్ ప్రెగ్నెన్సీ ఆ టైంలో వాళ్ళకు ఉండే ప్రాబ్లమ్స్. వీడిదేముంది, హ్యాపీగానే తిరుగుతాడు, వీడికి లేదు కదా ప్రెగ్నెన్సీ. నెక్స్ట్ లాస్ట్ బేబీకి బర్త్ ఇచ్చే టైంలో చాలా సిట్యువేషన్స్లో, రేర్ కేసెస్లో కొన్ని కొన్నిసార్లు ఒక ప్రాణం ఉంటే ఒక ప్రాణం పోద్ది.
అవును.
అట్లాంటి సిట్యువేషన్ కూడా వాళ్ళకే. ఆ తర్వాత నుంచి ఆ బిడ్డను కాపాడుకోవడం, పెంచేంత వరకు నానా చాకిరీ చేయడం, ఏదైనా సరే what ever. జెంట్స్కి కూడా ఇలాంటివి ఉంటే లేడీస్ ప్రాబ్లం తెలుస్తుంది అనేది ఆమె అభిప్రాయం. నిజంగా I appreciate her. అలా మాట్లాడడం కూడా గ్రేట్. అది ఎప్పుడు మాట్లాడిందంటే గర్ల్ ఫ్రెండ్ సినిమా రిలీజ్కి ముందు వచ్చింది.
ముందు.
నిన్న గర్ల్ ఫ్రెండ్ సినిమా చూసిన తర్వాత నా మైండ్ మొత్తం మారిపోయింది. ఈ సంవత్సరం ఎన్ని అవార్డులు ఉంటే అన్ని అవార్డులు తీసుకెళ్ళి వాళ్ళ కాళ్ళ దగ్గర పడేయండి, అయినా సరే తక్కువే. Such a beautiful story. ఒక అమ్మాయి హైదరాబాద్ వచ్చిన తర్వాత, not only Hyderabad, అమీర్పేటకి ఎక్కడికన్నా వచ్చి హాస్టల్లో ఉండి చదువుకుంటూ తర్వాత ప్రేమలో పడి అంతా పూర్తయిన తర్వాత బ్రేకప్ అనే ఒక టైంకి ఆమె మైండ్లో వచ్చే సంఘర్షణ, ప్రతి ఒక్క అమ్మాయి తప్పకుండా చూడాల్సిన సినిమా అది. అంత మెచ్యూర్డ్ సినిమా చేసింది కాబట్టి అంత మెచ్యూర్డ్గా మాట్లాడింది Rashmika. That is what I appreciate her. నిజంగా చాలా మంచి స్టేట్మెంట్. నాకు ఇంకా ఆమె మీద ఉన్న గౌరవం పెరిగింది ఆ స్టేట్మెంట్ తర్వాత.
ఇంకొకటి విజయ్ దేవరకొండ మ్యారేజ్తో కూడా అది ఒకటి క్లారిటీ ఇచ్చింది కదా, అప్పుడు ఫ్యాన్స్ని ఎలా చూడొచ్చు, రచ్చ రచ్చ చేశారు ఆ రోజు అయితే షోలో.
సి what ever, నేను అదే చెప్తున్నా కదా, ఎవరైనా సరే పెళ్లి చేసుకోవడం, ఎంగేజ్మెంట్ చేసుకోవడం, వాళ్ళ పార్ట్నర్ని ఎంచుకోవడం అనేది వాళ్ళ పర్సనల్. కలిసి ఉన్నా విడిపోయినా అది వాళ్ళ పర్సనల్. వాళ్ళు కలిసి ఉన్నా విడిపోయినా మాట్లాడడానికి మనకి ఎవరికి ఇది లేదు. బట్ ఏం బాగుంటే మంచిది అని, they people are happy, it's okay. వాళ్ళని ఎక్కువ చేసి దాన్ని ఇంకేదో చేసి వైరల్ చేసి అన్ని చేయొద్దు. పర్సనల్ లైఫ్ is personal. లేదా యాడ్స్ ఏదైనా చేస్తే, ఏదైనా పోస్టర్స్ కనిపిస్తే బాగుంటే బాగుంది, లేకపోతే లేదు. పర్సనల్ విషయాలు ఎప్పుడు మాట్లాడొద్దు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.